ఒక పూట భోజనం పెడితే ఆ పూటే ఆకలి తీరుతుంది. అదే విద్య కొరకు తోడ్పాటు అందించి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేస్తే తరతరాలు కీర్తించబడుతుందని అన్నారు ఫరూక్ నగర్ మండల విద్యాధికారి మనోహర్. షాద్ నగర్ పట్టణంలోని వెంకటేశ్వర కాలనీ ప్రభుత్వ ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు National Human Rights and Crime Control Bureau సంస్థ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు లక్కాకుల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు బ్యాగ్స్, వాటర్ బాటిల్, స్టేషనరీ సామాగ్రిని పంపిణీ చేసే కార్యక్రమానికి స్థానిక పట్టణ సిఐ విజయ్ కుమార్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ బడుల్లో విద్యా ప్రమాణాల విషయంలో ప్రభుత్వాలు అందించే తోడ్పాటుకు అదనంగా సామాజిక స్పృహ కలిగిన దాతలు స్వచ్ఛందంగా ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థుల కనీస అవసరాలు తీర్చేలా తమ వంతు సేవా కార్యక్రమాలు చేయడం సంతోషదాయకమని ఎన్హెచ్ఆర్సీసీబీ సంస్థ రాష్ట్ర స్థాయి బృందంలోని సభ్యుల సమక్షంలో జిల్లా అధ్యక్షుడు లక్కాకుల అనిల్ కుమార్ తన వంతు చిరు సాయంగా చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు తోడ్పాటు అందించడం అభినందనీయమని పేర్కొన్న ఎంఈఓ మనోహర్, సమస్య ఉత్పన్నమైందని సమాచారం ఇచ్చిన వెంటనే స్పందించి సమస్య పరిష్కారానికి కృషి చేసే పట్టణ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. National Human Rights and Crime Control Bureau Rangareddy జిల్లా అధ్యక్షుడు లక్కాకుల అనిల్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం ప్రభుత్వ బడుల్లో నాణ్యమైన విద్యా ప్రమాణాలతో ఆంగ్ల మాధ్యమ విద్య బోధిస్తున్న క్రమంలో సేవాభావంతో ప్రభుత్వ బడుల్లో చదువుతున్న విద్యార్థులకు పెద్దలందరి సమక్షంలో తన వంతు ప్రోత్సాహక తోడ్పాటు అందించడం ఎంతో సంతోషాన్నిచ్చిందని కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. పాఠశాల హెచ్ఎం శశికళ మాట్లాడుతూ ఎన్హెచ్ఆర్సీసీబీ సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ బడుల్లో చదువుతున్న నిరుపేద విద్యార్థుల సహాయార్థం ఉచితంగా బ్యాగులను పంపిణీ చేయడం శుభప్రదమని, ఇలాంటి సేవా కార్యక్రమాల తోడ్పాటును నిర్విరామంగా కొనసాగించాలని సూచిస్తూ సంస్థ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. National Human Rights and Crime Control Bureau రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ సింగ్ రాజ్ పురోహిత్ మాట్లాడుతూ ప్రైవేట్లో లక్షలు వెచ్చించి విద్యార్థులకు చదువులు చెప్పించినా కనిపించని ఉత్సాహం ప్రభుత్వ బడుల్లో చదువుతున్న విద్యార్థులు ఇంగ్లీష్ మాట్లాడుతూ కలెక్టర్ అవుతామని పేర్కొనడం వింటే చాలా సంతోషం అనిపించిందని, తమ సంస్థ సభ్యులు లక్కాకుల అనిల్ కుమార్ విద్యార్థుల అవసరాలు తీర్చే విధంగా పొంచి ఉన్న వర్షాకాలం ముప్పును దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ బడి విద్యార్థులకు ఉచితంగా వాటర్ ప్రూఫ్ బ్యాగులు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ మమ్మల్ని భాగస్వామ్యం చేసి పెద్దల సమక్షంలో ప్రోగ్రాంని విజయవంతం చేయడం అభినందనీయమని, రెట్టించిన ఉత్సాహంతో తమ సంస్థ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమంలో ఎన్హెచ్ఆర్సిసిబి సంస్థ state legal cell member Chandana Jain, Durgadevi Loth మరియు జిల్లా జనరల్ సెక్రటరీ గడ్డమీది శ్రీహరి, ఉపాధ్యక్షుడు శివసాయి తరుణ్, జి శ్రీధర్, చిర్రా సందీప్, లింగాల విజయ్ కుమార్, కొవ్వూరి శివ, శ్రీధర్ చారి, సందీప్, నవీన్, అనిల్ కుమార్ తదితరులతో పాటు టీచర్స్ పాల్గొన్నారు.
నిజంగా ఈ అనిల్ కుమార్ గారు నాకు టూ డేస్ బ్యాకే ఫోన్ ద్వారా మాట్లాడి, నేను మన పిల్లలకి, మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఏదైనా చేయాలని ఒక నాకు ఆశ ఉంది సార్. నేను ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఉన్నాను, National Human Rights and Crime Control Bureau అనే ఒక ఒక ఆర్గనైజేషన్ నడుపుతూ ఉన్నాము. అందులో నేను సెక్రటరీగా ఉన్నాను, I mean చైర్మన్గా ఉన్నాను, డిస్ట్రిక్ట్ చైర్మన్ అనుకుంటాను. లక్కాకుల అనిల్ కుమార్ గారు అప్రోచ్ అయ్యి మేము ఏమైనా చేస్తామన్నాము అన్నాడు. సో చాలా మంచిది, ఇది మంచి కార్యక్రమము, పేద పిల్లలకు అవసరమైన కార్యక్రమము. మా పిల్లలకు మేము ఇప్పుడు ఏం చేసినామంటే, ఇంతకుముందు ఒక మూడు పుస్తకాలు ఇచ్చేటోళ్ళము, మూడు పుస్తకాలు అదనంగా నోట్ బుక్స్ కూడా ఇస్తున్నాం పిల్లలకి. వర్క్ బుక్, నోట్ బుక్స్ ఉన్నాయి. సో అది గవర్నమెంటే ఫ్రీగానే ఇచ్చింది. అవి తీసుకుపోవాలంటే ఖచ్చితంగా బ్యాగ్ కావాలి. సో మీరు ఒక మంచి ఉద్దేశంతో స్పెషల్గా ఊగాను, అది సొంతంగా కుట్టించింది, అది మళ్ళా ఏదో రెడీమేడ్ కాదండి, ఒక తను సొంతంగా మనసు పెట్టి వాటిని జాగ్రత్తగా కుట్టిపిచ్చి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి తీసుకురావడం జరిగింది. ఏది ఏమైనా గవర్నమెంట్ పిల్లలకి చేసే ప్రతిదీ ఒక మంచి పని. మనం ఒక వ్యక్తికి భోజనం పెడితే ఆ రోజే మర్చిపోతారు, కానీ చదువు చెప్పిస్తే అది జీవితాంతం ఉంటుంది. వాడే కాదు, వాని కుటుంబము నెక్స్ట్ జనరేషన్ బాగుపడతాయి. సో అట్లాంటి కార్యక్రమంలో మనం అంత సేవ కార్యక్రమం చేయాలి. గవర్నమెంట్ మాత్రమే అనుకుంటే కాదు, గవర్నమెంట్ చేయంత వరకు చేస్తూ ఉంది. స్టిల్ కొన్ని ల్యాబ్స్ ఉంటాయి, ఎందుకంటే సొసైటీ చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది. గవర్నమెంట్ షూస్ ఇవ్వదు, కానీ సొసైటీ ఏమంటుంది, షూస్ ఉంటే పిల్లగాడు బాగా కనిపిస్తాడు అంటుంది, బెల్ట్ ఉంటే బాగా కనిపిస్తుంది, టై ఉంటే బాగా కనిపిస్తుంది, బ్యాగ్ ఉంటేనే బాగా కనిపిస్తుంది. ఇవన్నీ గవర్నమెంట్ కాదు. సో ఇట్లాంటి వాటి అన్నింటినీ మీరు ఇట్లా సంస్థల ద్వారా, వ్యక్తుల ద్వారా మా పాఠశాలకు వస్తే కనుక చాలా సంతోషం. సో అది నిజానికి హ్యూమన్ రైట్స్ అనేది ఒక మంచి సంస్థ, మానవ హక్కుల మీద వాళ్ళు పోరాటం చేస్తూ ఉంటారు. సో అది నిజానికి అందులో పనిచేస్తూ ఈ కార్యక్రమం చేయడం అనేది నిజంగా అభినందనీయం. ఆ కార్యక్రమాన్ని ప్రోత్సహించడానికి వచ్చిన గౌరవ పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా మా సిఐ గారికి ఎల్లప్పుడూ అడగంగానే రెస్పాండ్ అవుతారు. ఈ మధ్య కాలంలో పక్కనే స్కూల్లో ప్రాబ్లం ఉంది సార్ అంటే ఇమీడియట్గా పెట్రోలింగ్ పెట్టింది అక్కడ. సో మా నిజంగా సార్ చాలా సంతోషం. మాకు చాలా మీరు ఎప్పుడప్పుడు మా పాఠశాల వెన్నుదన్నుగా ఉంటున్నారు. నిన్ననే ఒకటి రాంగ్ ఒక పోస్ట్ వచ్చింది మన పాఠశాల మీద, వస్తే ఇమీడియట్గా సార్కి పంపించిన, వెంబడే రియాక్ట్ అయ్యిండు, అది దాన్ని సమసింది అనమాట. సో నిజంగా చాలా thanks sir, thank you very much. And press మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఇట్లాంటి కార్యక్రమాన్ని మనం హైలైట్ చేయాల్సిన అవసరం ఉంది. బాగా చేస్తూ ఉన్నారు, మొన్న ప్రోగ్రామ్ బాగా చేసిండ్రు. ఇట్లాంటి కార్యక్రమాలు హైలైట్ చేయండి. దీనివల్ల సొసైటీలోకి మంచి నేను పోతుంది, ఎక్కువ మంది మన వైపు రావడానికి అవకాశం ఉంది. కనుక ఈ విధంగా చేస్తారని ఆశిస్తూ ప్రత్యేకంగా లక్కాకుల అనిల్ కుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు లకాకుల అనిల్ కుమార్. నేను National Human Rights and Crime Control Bureau Rangareddy district ప్రెసిడెంట్ని. నన్ను అపాయింట్ చేసిన మా నేషనల్ స్టేట్ ప్రెసిడెంట్ మన సురేష్ సార్ గారు, అలాగే నేషనల్ ప్రెసిడెంట్ మనకు రణధీర్ కుమార్ సార్ గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ వెంకటేశ్వర కాలనీలో మన యొక్క గవర్నమెంట్ పాఠశాలలో మన విద్యార్థులకు నేను నా నా నుండి చేయగలిగిన చిన్న సాయం కొరకు ఈరోజు మా స్టేట్ ప్రెసిడెంట్ గారు, అలాగే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ నేనైనా కూడా, అలాగే ఈ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ మిస్టర్ శశికళ గారు, అలాగే ఎంఈఓ సార్ గారు, అలాగే సిఐ విజయ్ కుమార్ సార్ గారు నా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీనికి గల కారణాలు ఏమనగా, మనం ప్రతి ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలను మనం దాన్ని ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళు మన యొక్క పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్లో కాకుండా ప్రభుత్వ స్కూల్లో కూడా వాళ్ళు ఒక మొగ్గు చూపి, అలాగే ప్ర- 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 ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ అనేది తప్పనిసరిగా బోధించబడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్లో నేర్చుకుంటున్నారు, వాళ్ళు కూడా మంచిగానే అర్థమవుతుంది. మనం కూడా మనం మనకు చేతనైనంత సాయం మనం చేసి వాళ్ళ తోని మనం ఒక మంచి మండపం తెచ్చుకుంటే దానికి నాకు సంతోషం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీడియా మిత్రులకు కానీ, అలాగే సిఐ విజయ్ కుమార్ గారు కానీ, హెడ్ మాస్టర్ గారు కానీ, ఎంఈఓ సార్, మనోహర్ సార్ గారు అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను వీటి కాలనీ హెడ్ మిస్ట్రెస్ మాట్లాడుతున్నాను. ఇక్కడ మా దగ్గర వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పిల్లలు ఉన్నారు. అయితే అందరూ కూడా మా ప్రభుత్వ పాఠశాలకు వచ్చే పిల్లలు సా సాధారణంగా పేద పిల్లలు అయ్యే ఉంటారు. కాబట్టి వాళ్లకు మీ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫున మీరు ఇచ్చినటువంటి సహకారానికి మా సహకారం అనేది ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని అనుకుంటున్నాము. మా స్కూలే కాదు, ఏ గవర్నమెంట్ స్కూల్కైనా ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్తో ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ పనిచేస్తున్నాయి. అక్కడ మా దగ్గర నైపుణ్యత ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారు. కాబట్టి మీకు అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లోనే పిల్లలను చేర్పించవలసిందిగా ఈ సందర్భంగా నేను పేరెంట్స్ కూడా కోరుకుంటున్నాను. మీరు మా పాఠశాల తరఫున అనిల్ సార్ గారికి మరియు ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎల్లవేళలా మీరు ఇలాగే మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము.
ఈరోజు చాలా మంచి విజయవంత కార్యక్రమం షాద్నగర్ పట్టణంలో జరిగింది గవర్నమెంట్ స్కూల్లో. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మనం యాక్చువల్గా ప్రైవేట్ స్కూల్లో లక్షల లక్షలు ఖర్చు పెట్టి మన పిల్లలు చదివిస్తాం, కానీ అక్కడ ఎడ్యుకేషన్లో కొన్ని పిల్లలు మాత్రం ఎంత ఫాస్ట్ ఇంగ్లీష్ కానీ లాంగ్వేజ్లో కానీ మాట్లాడతారు. ఈరోజు నేను ఇక్కడ వచ్చిన తర్వాత నాకు చాలా ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ స్కూల్లో నేను ఇవాళ నా ఫేస్ చూసానికి చిన్న చిన్న పిల్లలు ఇంత ఫాస్ట్ టాకింగ్ ఇంగ్లీష్ చేస్తున్నారంటే చాలా ఈరోజు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నిజంగా మన స్కూల్ గవర్నమెంట్ స్కూల్కే మనం చూడక ఇట్లా అవుతుంది, కానీ వాస్తవంగా గవర్నమెంట్ స్కూల్లో చాలా మంచి క్లాసెస్ ఉన్నాయి. మంచి మేడమ్స్ గారు చాలా మంచిగా చెప్తున్నారు. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఇందాక చూసిన ఒక నాలుగు ఐదు మంది డైరెక్ట్ పిల్లలు నేను ఐఏఎస్ కావాలి, నేను కలెక్టర్ కావాలని కోరుతున్నాను. కానీ ఈ స్కూల్ కలెక్టర్ అవుతారు, నిజంగా కలెక్టర్ అవుతుంది. ఎందుకంటే అసలు దాంట్లో ఎడ్యుకేషన్లో మంచిగా ఫాస్ట్ ఫాస్ట్ ఇంగ్లీష్ మాట్లాడతారు, అండ్ మ్యాథ్స్లో కానీ చాలా మంచిగా, లాంగ్వేజెస్ కానీ స్పోర్ట్లో కానీ చాలా మంచిగా ఉన్నాయి. ప్లస్ మా అనిల్ కుమార్కి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అసలు నిజంగా ఈ పిల్లలకి వర్షంతో అవసరం ఉంది. నిజంగా ఈ వర్షాకాలం పుస్తకాలు సరిగా పెట్టలేక ఇట్లా అంటే చాలా మంచి బ్యాగ్, వాటర్ ప్రూఫ్ బ్యాగ్ ఈరోజు డిస్పోజ్ చేసినాం వన్ ట్వంటీ పిల్లలకి. మళ్ళీ ఇంకా స్కూల్ బుక్ కానీ అలాంటి చాలా మంచి ప్రోగ్రామ్ చేసినాం. ఇలాంటి ప్రోగ్రామ్ మన అందరు చేసి పిల్లల కోసం చేయాలి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో చాలా డొనేషన్ వస్తుంది, ప్రైవేట్ ఇది బిజినెస్ అయిపోయింది. కానీ నిజంగా ఈ గవర్నమెంట్ స్కూల్లో ఇంత మంచి సభ్యకారం ఉంది, అంత మంచిగా రూల్స్ ఉన్నాయి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకా త్వరలో ఇంకా మళ్ళీ ఒక నడుస్తుంది, ఇంకా ఒక మంచి స్కూల్లో మళ్ళీ ఇంకా చేయాలని అనుకుంటున్నాం. మా సంస్థ త్వరలో మళ్ళీ ఒక ఐదు ఆరు స్కూల్లో మళ్ళీ మేము డొనేట్ చేస్తాం. ఇలాంటి స్కూల్లో మేము కంపల్సరీ గవర్నమెంట్ స్కూల్లోనే చిన్న ప్యూర్ ఫ్యామిలీ వాళ్ళకి మేము సాయం తప్పకుండా ఉంటాం. ఇంకోటి మానవ హక్కుల కమిషన్ అంటే ఏంది, పబ్లిక్లో కూడా అవేర్నెస్ లేదు. ఎడ్యుకేషన్ ఉండగా మళ్ళీ మా ఒక టీం ఇక్కడ వచ్చి మొత్తం స్టేట్ లీగల్ టీంలు మేము అందరం వచ్చేసి ఒక ఉమెన్ రైట్ అంటే మానవ అధికారికి ఏం అధికారం ఉంది కాన్సెప్ట్ తెలియక చాలా దాని గురించి కూడా కొంచెం అవేర్నెస్ ఇచ్చాం. ఈరోజు మీకు ఎలాంటి ఏం ప్రాబ్లం ఉంది కానీ ఇలాంటి స్కూల్కి వచ్చి ఎడ్యుకేషన్ పిల్లలతో మాతో టైం కేటాయించండి, ఇంకా మంచిగా భవిష్యత్తు పిల్లలు కావాలని కోరుతుంటాం. ప్లస్ ఆ స్కూల్ టీం యజమానులకి, మేడంలకి వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. ఈ రోజు మేము చూసినందుకు ఎడ్యుకేషన్ పిల్లలు కూడా చాలా మంచిగా ఉన్నారు, మాకు చాలా హ్యాపీనెస్ ఉంది ఈ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళ తరఫు నుంచి. చాలా చాలా ధన్యవాదాలు.